రోడ్డు వేసి మా సమస్య పరిష్కరించండి సారు అంటూ పలువురు యువకులు రోడ్లపై వరినాట్లు వేసి నిరసన తెలిపారు. రాజన్న సిరిసిల్ల జిల్లా కొనరావుపేట మండలం మంగళపల్లె గ్రామానికి చెందిన రోడ్డు దెబ్బతిన్నది. ఈ విషయాన్ని పలుమార్లు అధికారులు, ప్రజా ప్రతినిధుల దృష్టికి తీసుకెళ్లినా ఫలితం లేకపోవడంతో యువకులు ఈ రీతిన తమ నిరసన తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ తమ గ్రామం నుంచి వేములవాడ, సిరిసిల్ల ప్రాంతాలకు కూరగాయలు, పువ్వులు తరలించేందుకు తీవ్ర ఇబ్బందులు పడుతున్నామన్నారు. కలెక్టర్కు కూడా వినతి పత్రాలు సమర్పించినా ప్రయోజనం లేకుండా పోయిందన్నారు. ఇప్పటికైనా అధికారులు, ప్రజాప్రతినిధులు స్పందించి తమ గ్రామానికి రోడ్డు వేసి తమ సమస్య పరిష్కరించాలని వేడుకున్నారు.
సంవత్సరాలుగా ఇదే ఇట్లనే ఉంది. ఒక కిలోమీటర్ దూరం నుంచి పడితే ఊళ్ళో రాక ఊళ్ళో కూడా సేమ్ పరిస్థితి ఇట్లనే ఉంది. యువకులందరం కలిసి రోడ్లపైన వరి వేసి నిరసన తెలుపుతున్నాం. యువకులందరం కలిసి ఈరోజు రోడ్లు ఎందుకంటే మా గురించి కాకుండా ఫ్యూచర్ గురించి రోడ్లు డెవలప్ కావాలి, ఊరు మొత్తం డెవలప్ కావాలని చూస్తున్నాం. ఎందుకంటే చాలా వన్ కిలోమీటర్ దూరం నుంచి పడితే ఊళ్ళో రాక ఇట్లనే ఉంది, ఇదే పరిస్థితి సేమ్. కొన్ని సంవత్సరాలు గతంలో చూసుకుంటే మేము సొంతంగా ఖర్చు పెట్టి నలభై నలభై వేల రూపాయలు పెట్టి మొరం మోయించడం జరిగింది. సేమ్ మళ్ళీ యథావిధిగా అలాగనే జరుగుతుంది. ఇక్కడి నుంచి ఎంతోమంది గ్రామస్తులు, ఎన్నో ఆటోలు, మళ్ళీ ప్రెగ్నెంట్ లేడీస్ అందరూ చాలామంది ఇదే దారి గుండా పోతుర్రు. నింగంపల్లి హనుమాజ్పేట బ్రిడ్జ్ క్లోజ్ అయింది కాబట్టి ఇట్లనే వెళ్తున్నాయి. చాలామంది ఇబ్బందులకు గురవుతుర్రు. దీన్ని వెంటనే ప్రభుత్వం స్పందించి దీనికి తారు రోడ్డు పరిష్ తాత్కాలిక పరిష్కారం.
ఎంపీలకు అందరికీ నమస్కారం చేస్తూ చెప్తున్నాం ఒక ముచ్చట. మా ఊళ్ళే డైలీ కూరగాయలు పండిస్తాం. రోజు వేములవాడ సిరిసిల్ల మార్కెట్కు తీసుకుపోతాం కాబట్టి మా రోడ్డు పూర్తిగా అధ్వానం అయిపోయింది. మాకు పోంగా పోంగా రాంగా రావడం ఇబ్బందికరంగా మారింది. కూరగాయలు అన్నీ కింద పడిపోతున్నాయి. తక్షణమే దృష్టిలోకి తీసుకొని ఈ రోడ్డును బాగు చేయాలని కోరుకుంటున్నాను.